అందరికీ నమస్తే అండి. రాజకీయాలు చేసేవాళ్ళు రాజకీయం చేస్తారు, వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారం చేస్తారు. సాధారణంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వ్యాపారస్తులు రాజకీయం చేస్తుంటారు, అంటే కార్పొరేట్ బిజినెస్ ఆ తరహా పెద్ద స్థాయి. రాజకీయ నాయకులు కూడా కార్పొరేట్ బిజినెస్లో ఇన్వాల్వ్ అవుతుంటారు. అంతా కూడా ఒకటే, కొన్ని సందర్భాల్లో కలిసిపోతారు. ఈ క్రమంలోనే అవినీతి పరులు, అవినీతి చేసేవాళ్ళు అది బయటపడకుండా ఉండడానికి, వాళ్ళు సేఫ్గా ఉండడానికి చూస్తుంటారు. సో కాకినాడ పోర్టు వ్యవహారంలో మనకు చాలా స్పష్టంగా ఇది అర్థమవుద్ది అనమాట. కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ఉంది కదా, అది నిజానికి కేవీ రావు గారి ఆధ్వర్యంలో ఉండేదాన్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని దాన్ని చాలా తక్కువ రేటుకి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు అనుకుంటా వైసీపీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన విజయసాయి రెడ్డి గారికి సంబంధించిన అరబిందో, అంటే విజయసాయి రెడ్డి గారి బంధువులకు సంబంధించిన కంపెనీ చాలా తక్కువ రేటుకు కొనేశారు కదా. సో ఆ విషయాన్ని కేవీ రావు గారు రెండు నెలల కిందట సిఐడికి ఫిర్యాదు చేశారు. సిఐడి దాని మీద దర్యాప్తు జరుగుతోంది. ఆ దర్యాప్తు ప్రస్తుతానికి కీలక దశలో ఉంది. దీని మీదనే ఈడీ కూడా కేసు నమోదు చేసి ఈడీ కూడా విచారణకు ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారిని పిలిచింది, అరబిందో ఫార్మా వాళ్ళని పిలిచింది. అలాగే ఈ ఈ డీల్లో కీలకంగా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డిని కూడా విచారణకు పిలిచింది. సో ఈ కేసు కీలక దశలో ఉంది. ఇటు సిఐడి అటు ఈడీ కీలకమైన ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. ఆల్మోస్ట్ అరబిందో కంపెనీకి సంబంధించిన మూలాలన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది. సరిగ్గా ఇదే టైంలో కేవీ రావు గారు తన వ్యాపార బుద్ధిని, తన సేఫ్ జోన్ని తను చూసుకున్నారు. చెప్పాం కదా, వ్యాపారస్తుడు వ్యాపారమే చేస్తాడు. తనకేం కావాలి, తన పోర్టు నుంచి వాళ్ళు బలవంతంగా వాటాలు లాగేసుకున్నారు తక్కువ రేటుకి. సో ఇప్పుడు తన వాటా తనకి ఇచ్చేస్తానని అరబిందో ముందుకొచ్చింది కొంతమంది మధ్యవర్తుల ద్వారా. ఈయన కూడా సరేలే, నా వాటా నాకు వచ్చేస్తే నాకెందుకు ఈ కేసులు, ఈ గొడవలు, ఈ వ్యవహారం అంతా నాకెందుకు, నాకు నా నుంచి వాళ్ళు తీసుకున్న వాటా నాకు ఇచ్చేస్తానంటున్నారు కదా, సరిపోతుందిలే అని చెప్పి ఈయన సీక్రెట్గా ఒక మూడు రోజుల కిందట డీల్ కుదుర్చుకున్నారంట. వీళ్ళిద్దరి మధ్య కొంతమంది పెద్దలు ఎవరో తలదూర్చి, ఏమయ్యా దీని మీద సిఐడి ఈడీ దర్యాప్తు కొంచెం డెప్త్గా వెళ్తే అరబిందోకి సంబంధించిన ఇంకా చాలా బొక్కలు బయటకు వచ్చేస్తాయి, సో మీరు చాలా వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయ్యారు గత ఐదేళ్లలో, అవన్నీ కూడా బయటకు వస్తే మీకు ముప్పు, సో అందుకని మీరు ఈ కేసులో ఇతని నుంచి మీరు ఏదైతే లాగేసుకున్నారో ఇతనికి ఇచ్చేయండి అని చెప్పి మధ్యవర్తులు అటు అరబిందోకి నచ్చ చెప్పడం, కేవీ రావు గారు కూడా సర్లే పోయింది మళ్ళీ నా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా నాకెందుకు అనవసరమైన వివాదాలు, నా వ్యాపారం ఏదో నేను చేసుకుంటా, నా పోర్టు నాకు వచ్చేస్తుంది అనే సంతోషంలో సరదాలో ఈయన కాంప్రమైజ్ అయ్యారు. దాంతో విషయం ఇప్పుడు కొంచెం బయటకు వచ్చింది. సో ఈ ఈ బిగ్ డీలింగ్ అనమాట. ఇక్కడ వ్యాప ఇప్పుడు ఏంటి ఆ మొత్తం వ్యవహారంలో కాకినాడ యాంకరేజ్ పోర్ట్ మొత్తం వ్యవహారంలో కూటమి ప్రభుత్వం కేసు నమోదు చేసి రాజకీయం చేయాలని చూసింది. వాళ్ళు తమ రాజకీయ ప్రత్యర్థులైన జగన్మోహన్ రెడ్డి గారు, అతని సన్నిహితుడు విజయసాయి రెడ్డి గారు, మరో సన్నిహితుడు ఆ కుటుంబ సభ్యుడైన విక్రాంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఇరుక్కుంటారు కదా, దాంతో ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన మరో అవినీతి వ్యవహారం ప్రజల ముందు పెట్టవచ్చు, వాళ్ళు దోషులుగా నిలబడతారు అని ప్రభుత్వం ఆలోచన ఉంటే, నా నేను పోగొట్టుకున్నది నాకు మళ్ళీ వాళ్ళు తిరిగి ఇచ్చేస్తున్నారు కదా నేను అని ఈయన ఈయన సేఫ్ జోన్ ఈయన ఆలోచించాడు అనమాట. అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఎవరి ప్రయోజనం వాళ్ళు చూశారు. చివరకు వ్యవస్థల రంగంలోకి దిగి ఇంత డెప్త్గా పరిశీలించి, డెప్త్గా పరిశోధించి ఎవరు ఏం చేశారు అనేది కనిపెట్టి వాళ్ళని విచారణకు పిలిపించి ప్రాథమిక నివేదిక కూడా రెడీ చేసి కోర్టుకి ఇస్తున్న తరుణంలో ఇవన్నీ జరిగిపోయాయి. ఇది తప్ప రైటా? అంటే ఇక్కడ కేవీ రావు గారి బుద్ధి ఏంటి? తను వ్యవస్థలను వాడుకున్నాడు, కంప్లైంట్ చేశాడు, దానిలో వాస్తవాలు ఏంటో వాళ్ళు నిర్ధారించే మధ్యలో డ్రాప్ అయిపోయి వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోయాడు. వన్స్ పోలీసుల దృష్టికి వెళ్ళిన తర్వాత సిఐడి, ఈడీ లాంటి పెద్ద సంస్థలు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈయన వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వడం కరెక్టా కాదా? ఇప్పుడు కేసు విత్డ్రా చేసుకుంటాడు, ఓకే, కానీ జరిగిన తప్పు చెరిగిపోదుగా. అప్పుడు వాళ్ళు బెదిరించి, బలవంతంగా బెదిరించారు నన్ను, బలవంతంగా పెట్టి నా దగ్గర నుంచి రాయించుకున్నారు అని చెప్పి ఆయన కేవీ రావు ఫిర్యాదు చేశాడు. మరి ఇప్పుడు ఆ తప్పు ఒప్పు అయిపోదు కదా ఈయన సీక్రెట్గా కాంప్రమైజ్ అయినంత మాత్రాన. మరి దీనిలో వ్యవస్థలు ఏం చేస్తాయి, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇంపార్టెంట్. కేవీ రావు గారు ఫిర్యాదు వెనక్కి తీసుకున్నారని అనుకుందాం, ఇంకా అయిపోద్దా? అలా అయితే పేర్ని నాని గారు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తను వాడుకున్నాడు అని చెప్పి ఆరోపణలు వచ్చాయి. తన గోదాముల్లో గోడౌన్స్లో దాచిన బియ్యాన్ని ఆయన వాడుకున్నాడు, ఆయన అక్రమంగా మళ్లించాడని. ఆయన డబ్బులు తిరిగి కట్టేశాడుగా, అప్పుడు ఆయన కేసు మాఫీ అయిందా? అవలేదు కదా, తప్పు తప్పే కదా. మరి ఈ విషయంలో కూడా, కాకినాడ యాంకరేజ్ పోర్టు విషయంలో కూడా అప్పుడు జరిగింది, ఇప్పుడు వీళ్ళు కాంప్రమైజ్ అయినప్పటికీ తప్పును తప్పుగానే చూస్తారా లేదా, ఎంక్వైరీ ఇంకా డెప్త్గా జరుగుద్దా లేదా అనేది ఇప్పుడు కీలక దశకు చేరింది. సో కేవీ రావు గారు తన సేఫ్ తను చూసుకున్నాడు. యాక్చువల్లీ కేవీ రావు గారు చాలా ఏమంటారు దాన్ని, ఇటువంటి వ్యవహారాల్లో ముదురు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అండ్ బిజినెస్ వ్యవహారాల్లో బాగా ఆరితేరిపోయాడు ఆయన. గడిచిన ఇరవై ఏళ్ళుగా చాలా కింది స్థాయి నుంచి ఆయన ఒక పోర్టు యజమాని వేల కోట్లు ట్రాన్సాక్షన్స్ చేసే స్థాయికి వెళ్ళాడంటే మామూలు విషయం కాదు. ఒక ఇరవై ఏళ్ళ కిందట ఆయన వైజాగ్లో ఎక్కడో ఒక థియేటర్ మేనేజర్ అంట, ఒక సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ. అక్కడి నుంచి వేల కోట్లకు వందల కోట్లకు అధిపతిగా వెళ్ళి ఒక పోర్టు ఓనర్ అయ్యాడంటే ఆయన అంచెలంచెలుగా ఎలా ఎదిగాడనేది అర్థం చేసుకోవచ్చు. సో ఆయన బిజినెస్నే ఆలోచిస్తాడు, ఆయన సేఫ్ జోన్నే ఆయన ఆలోచిస్తాడు. సో ఆయన సేఫ్ జోన్ ఆయన చూసుకున్నాడు. సో మరి అంటే పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఈ కేసుని, ఈ పరిస్థితిని, పరిణామాల్ని తనకు అనుకూలంగా మార్చుకొని తను సేఫ్కి వెళ్ళిపోయాడు. మరి ఇక్కడ తప్పు తప్పుగా నిరూపితమవుద్దా లేదా, దోషులకు శిక్ష పడతాదా లేదా, వ్యవస్థలు పనిచేస్తాయా లేదా అనేది ఇక్కడ కీలకంగా మారింది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.